తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు ఢిల్లీ పొత్తుల్లో ఒక కొత్త కోణం అయితే బయటకు వచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఎంపీగా పోటీ అంటూ బయటకు వచ్చింది. అంటే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే పోటీ అన్న టైంలో ఒకసారి భీమవరం అని, ఒకసారి మళ్ళీ అంటే ఫస్ట్ గాజువాక, తర్వాత భీమవరం, తర్వాత పిఠాపురం అని వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎంపీగా కొత్తగా వస్తుంది. ఈ విషయాన్ని ఎలా చూసుకోవచ్చు సార్ మనం?
అంటే పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ, తన రాజకీయ భవిష్యత్తుని క్షుణ్ణంగా ఒక ఆలోచనకు వచ్చేసి పది సంవత్సరాల్లో బాగా బలంగా తయారు కావాలి అంటే ఏమేమి వ్యూహాలు పన్నాలి అనే దాంట్లో ఆచితూచి ముందుకెళ్తూ తను అనుకున్న స్థానాల కంటే కూడా గెలవటమే ముఖ్యమనే భావంతో, అంటే వందకు వంద శాతం గెలిచే స్థానాల వరకే తీసుకొని పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆయన లోక్సభకు వెళ్తున్నాడు అంటే చాలా మంచి వ్యూహంతో వెళ్తున్నాడు అని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ కూటమి అనేది ఎన్డీఏ అధికారంలో రాబోతుంది, తిరిగి మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు అనేది అందరూ చెప్తున్నటువంటి మాట. ఈ క్రమంలో ఇక్కడ ఇటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలనేది పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం, అందరి అభిప్రాయం. ఈ పరిస్థితుల్లో కేంద్రంలో ఉంటే కేంద్రంతో సత్సంబంధాలు బాగా ఉన్నాయి కాబట్టి ఆయనకి రాష్ట్రం ఇప్పుడు జరుగుతున్న రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కేంద్ర మంత్రివర్గంలో ఉంటే రోజు వాళ్ళతోటి అన్ని సమావేశాల్లో పాల్గొనే విధంగా, అలాగే రావాల్సినటువంటి దానికంటే కూడా ఎక్కువ నిధులు కానీ ఎక్కువ ప్రయోజనాలు కానీ చేకూర్చాలి అంటే ముఖ్యమైన స్థానంలో కేంద్రంలో ఆయన ఉండాలని భావించడంలో కూడా తప్పు కాదు, అది కూడా మంచి పద్ధతి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాబట్టి ఆ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, రాజకీయంగా తన పార్టీ భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని, కార్యకర్తలకి ఇప్పుడు ఎవరైతే కొంతమంది నాయకులైతే త్యాగాలకు సిద్ధంగా ఉన్నారో వాళ్ళ పార్టీలో కూడా కొంత అనుకున్న చోట్ల రాని కా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ తను కేంద్ర మంత్రిగా ఉంటూ అందరికీ న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తున్నాడని అయితే నేను భావిస్తున్నాను. ఇది మంచి పరిణామం, రాజకీయంగా మంచి ఎత్తుగడే, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. కాకపోతే రేపు పొద్దున్న దీన్ని మాట్లాడుతూ ఉంటారు, ప్రతిపక్షాలకి ఒక చిన్న అవకాశం కూడా ఇచ్చినట్టే.
అంటే ఒక విధంగా ఎమ్మెల్యే ముందు ఎమ్మెల్యే కానివాడు ఎంపీకే టార్గెట్ చేశాడని కూడా విమర్శలు వస్తూ ఉంటాయి.
అవి అన్నీ పనికిమాలిన ఆలోచనలు, ఆ ఈ పసలైన ఆలోచనలు. గెలుపు ఓటములో ఒకటే కదా ఉండేది. రెండు పార్టీలు, మూడు పార్టీలు, నాలుగు పార్టీలు పోటీ చేసినా కూడా అధికారంలో ఉండేది ఒకటి రెండు పార్టీలు కలిసే కదా. అంటే అంతిమంగా అధికారంలో ఉండటం అనేది ముఖ్యం. అది శాసనసభ్యుడా లేకపోతే లోక్సభ సభ్యుడా అనేది తర్వాత విషయం. ఇప్పుడు గతంలో ఆయన ఒంటరిగా పోటీ చేశాడు, కమ్యూనిస్టులతో కలిసి ప్రయాణం చేశాడు. రెండు వేల పద్నాలుగులో పోటీలో లేరు, రెండు వేల పంతొమ్మిదిలో కమ్యూనిస్టులతో కలిసి పో పోటీలో ఉన్నారు. కానీ ఒకటే స్థానం వచ్చింది. ఆయన రెండు చోట్ల ఉంటే రెండు చోట్ల కూడా ఓడిపోవడం కూడా జరిగింది. ఒకసారి తిరిగి ఆలోచించుకున్నాడు. అంటే తను పోటీ చేసి ఒంటరిగా వెళ్ళి తనతో పాటు కార్యకర్తల్ని నాయకుల్ని బలి చేయాలా మళ్ళీ, అలా కాకుండా మామూలు గెలిచే స్థానాల వరకు తీసుకొని పార్టీని పటిష్టం చేసుకొని రేపు పొద్దున ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు గెలిచారనుకోండి, సహజంగా శ్రేణులు ఏమైనా ఆలోచిస్తాయి అంటే అమ్మో ఇంకో నలభై యాభై తీసుకుంటే అవి కూడా గెలిచి ఉండేవాళ్ళం కదా.
పాజిటివ్
కాబట్టి అలాంటి వాతావరణాన్ని సృష్టించుకోవడం కోసమే ఆయన ఒక మెట్టు తగ్గి భారతీయ జనతా పార్టీ వాళ్ళని కూడా కలుపుకోవడంలో కీలక పాత్ర వహించాడు అనేది మాత్రం వాస్తవం. కాబట్టి ఆ ముగ్గురు మైత్రి బంధంతో ముందుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళ మైత్రి సంగతి తెలియంగల్లోనే ఇక్కడ అధికార పార్టీలో ఒక రకమైనటువంటి వణుకు ప్రారంభమైంది, భయము ప్రారంభమైంది. ఓటమి అనేది వాళ్ళకి ముందే తెలుసు, గౌరవప్రదమైన ఓటమి దొరికిద్దని వాళ్ళు భావించారు. కానీ ఇప్పుడు ముగ్గురు కలిసి ప్రయాణం, వాళ్ళ మైత్రి బంధాన్ని విడగొట్టాలని విశ్వ ప్రయత్నం చేశారు. సహజంగానే వాళ్ళు ఏం భావించారంటే, అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే అధికారంలోకి వచ్చిన ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాల పరిమితి నుంచే వాళ్ళతో కలిసి ఉండాలని అనుకుంటున్నారు. కానీ కానీ అంతకుముందు గత సంవత్సరంన్నర నుంచి కూడా, అంటే సుమారు ఆరు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీతోటి వైఎస్ఆర్సీపీ పార్టీ చట్టపట్టాలు వేసుకొని ప్రయాణం చేస్తున్న మాట మాత్రం వాస్తవం. కాబట్టి అదే విధంగా ఉన్నారు కాబట్టి మా మాట వింటారని వీళ్ళు భావించారు. తిరిగి మమ్మల్ని గెలిపించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారని వీళ్ళు భావించారు. కానీ వాళ్ళకున్న సమాచారం ప్రకారం, వాళ్ళ వేగుల ప్రకారం కేంద్రానికి ఘోరాతి ఘోరంగా ఈ పార్టీ ఓడిపోతుంది కాబట్టి ఓడిపోయే పార్టీతోటి మనం ఎందుకు వెళ్ళాలి నిస్సందేహంగా.
అంటే ముందు తెలిసిపోయింది అంటారు సార్.
అందుట్లో రెండు విషయాలు కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. వాళ్ళతో పాటు మన కూడా వ్యతిరేకిస్తున్నారు ఇక్కడ. అది వాళ్ళకి అర్థమైపోయింది. భారతీయ జనతా పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు ఒకటే అనే భావనలో ప్రజల్లో ఉంది కాబట్టి అలా ఉన్నప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రోజుల్లో కూడా ఇక్కడ మనం తిరిగి పుంజుకునే అవకాశం లేదు కాబట్టి దాని నుంచి బయటపడాలనేది మొట్టమొదట వాళ్ళ ఆలోచన. దాంట్లో విజయవంతమయ్యారు. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. రెండో విషయంలో ఏంటంటే వాళ్ళకు సంబంధించి నాకు తెలిసినంత వరకు ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ భావజాలం వాళ్ళు ఎక్కువ, దాంట్లో హిందూ భావజాలం వాళ్ళు కూడా ఎక్కువ. ఈ గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి విద్రోహ కార్యక్రమాలు, దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో కొంత వాళ్ళకు మనస్తాపం కలిగించిన మాట మాత్రం వాస్తవం. కాబట్టి అటు దేవుడు కూడా కోపంగా ఉన్నాడు, భక్తులు కోపంగా ఉన్నారు, మన మీద ప్రజలు కోపంగా ఉన్నారు. ఈ మూడింటి నుంచి తప్పించుకోవాలి అంటే ఈ పార్టీతో జతకట్టకూడదు అనేది చాలా స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది.
సరే, పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే ఏ ఏరియా నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందంటారు సార్?
కాకినాడ
అంటే కాకినాడ వస్తుంది, కానీ ఇంకా వేరే ఏదన్నా లేదంటారా?
ఇంకేం లేదు, కాకినాడ నిస్సందేహం కాకినాడ.
ఓకే. ఇంకొకటి సార్, అంటే ఎంపీగా పోటీ చేసినంత వరకు ఎక్కువ ఓట్ బ్యాంకు అంటే ఎక్కువ ఏరియాలు కన ఏరియా జనాల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అంతవరకు గ్రౌండ్ లెవెల్లో జనసేనకు లేదు కదా, గెలిచే అవకాశం ఉందంటారు ఎంపీగా అని నాకు ఒక డౌట్.
ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను ఇందానే చెప్పాను, గెలిచే స్థానాలు మాత్రమే తీసుకుంటున్నారు.
అంటే ఎమ్మెల్యే అంటే ఒకే సర్టన్ ఒక నియోజకవర్గం వరకు ఉంటే సరిపోద్ది.
ఇప్పుడు వాళ్ళకున్న బలం ఏంటంటే ముఖ్యంగా ఈరోజు జనసేనకి సంస్థాగతంగా పటిష్టంగా లేకపోయినా కూడా, వాళ్ళకి యంత్రాంగం లేకపోయినా కూడా ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం ఉంది పవన్ కళ్యాణ్ గారు అంటే, అందుట్లో అనుమానం ఏం లేదు. గతంలో మనం పవన్ కళ్యాణ్ గారిని ఓడగొట్టామనే భావన ప్రజల్లో కూడా ఉంది. ఈ తర్వాత ఇది ఆయన కలిసి వచ్చే అంశం. రెండోది ఏంటంటే సంస్థాగతంగా బలంగా ఉండి బూత్ లెవెల్ నుంచి కూడా పటిష్టమైనటువంటి శ్రేణుల ఉన్నటువంటి యువకర్తలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆయనకి కొండంత అండ. అలాగే ఈరోజు వ్యవస్థలు కూడా ఆయన కలిసి వచ్చినాయి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత. సహజంగానే భారతీయ జనతా పార్టీ తోటి పని లేకుండానే తెలుగుదేశం పార్టీ జనసేన కూడా ఉభయ శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకొని నెల్లూరు జిల్లా వరకు కూడా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీకి ఏ జిల్లా కూడా ఒకటి రెండు స్థానాలకు మించి వచ్చే పరిస్థితి లేదు. కొన్ని జిల్లాల్లో అయితే ఒక స్థానం కూడా రాదు. ఇప్పుడు ఎక్కడ ఏ ఎక్కడ చూసుకోండి మీరు, వాళ్ళు పటిష్టంగా ఉండాలనుకున్న జిల్లాల నుంచి నాయకులు వలస వెళ్తున్నారు, కార్యకర్తలు వలస వెళ్తున్నారు. కాబట్టి చాలా స్పష్టంగా వాళ్ళకు కూడా అర్థమైపోయింది వీళ్ళ బలం ఏంటో వీళ్ళకి తెలిసిపోయింది ఇప్పుడు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిస్తే ఇప్పుడు మరి మీలాంటి వాళ్ళు చేసిన సర్వేల ప్రకారం చూసుకున్నా కూడా యాభై ఐదు శాతం దాటిపోయింది ఇప్పటికి. వాళ్ళకి ముప్పై నాలుగు ముప్పై ఐదు శాతాన్ని దిగిపోయారు. కాబట్టి ఇంకా ఇలా విజయాల గురించి మనం మాట్లాడ అది ఈ ఆధిక్యత ఎంత అనే దాని గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. విజయాల గురించి మర్చిపోండి మీరు, విజయం ఎప్పుడో వీళ్ళకి చేకూరింది, ఆధిక్యత ఏ స్థాయిలో వస్తుంది వీళ్ళకి
సార్ ఇంకొకటి, రెండు చోట్ల గెలిచేశారు, మెజారిటీతో గెలిచారు. అంటే ఇప్పుడు ఏదో ఒక దాన్ని కంపల్సరీగా రాజీనామా చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేకి చేసే అవకాశం ఉంటుందా, ఎంపీకి చేసే అవకాశం ఉంటుందా అని మెయిన్ డౌట్.
అంటే రేపు జరిగే సమీకరణను బట్టి నాకు తెలిసినంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కేంద్ర మంత్రివర్గంలో చేరటానికి సముఖంగా ఉంటేనే ఆయన దానికి పోటీ చేశారని అయితే నేను భావిస్తాను.
అంటే కొందరు ఏమనుకుంటున్నారంటే ఇంతకుముందు రెండు చోట్ల పోటీ చేశాడు, రెండు చోట్ల గెలవలేదు. ఇప్పుడు కూడా అంటే మద్దతులో ఉన్నప్పుడు, పొత్తులో ఉన్నప్పుడు కూడా రెండు చోట్ల పోటీ చేసే స్థానాలు లేవు కాబట్టి రెండు చోట్ల పోటీ చేయలేదు, దానికి బదులుగా ఎంపీగా పోటీ చేస్తున్నాడని ఇప్పుడు బయటకు వస్తున్న సమాచారం.
అలా ఏం కాదు, ఆయన రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మాత్రమే, పార్టీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మాత్రమే పోటీ చేయబోతున్నాడని అయితే నేను భావిస్తాను.
ఒకవేళ గెలిస్తే మాత్రం ఎంపీకే ఎక్కువ.
గెలుపు గెలు గెలిస్తే కాదు, గెలిచారు, ఆధిక్యత గురించే ఇంకా ఉన్న సందేహం, ఏ ఏ స్థాయిలో వస్తుందని చెప్పని. ఇప్పుడు వాళ్ళకున్న సమాచారం ప్రకారం చూసుకుంటా ఉంటే ఇరవై నాలుగు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లోక్సభ స్థానాల్లో లక్ష తక్కువగా ఎక్కడ ఏ లోక్సభ స్థానం కూడా ఆధిక్యత తగ్గే పరిస్థితి అయితే లేదు, లక్ష పై మాటే. అంత ప్రజలు అంతగా విసిగి వేసారి ఉన్నారు వీళ్ళతోటి, అంత కోపంగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ.
సార్ ఇంకోటి, మినిస్టర్ ఒకవేళ ఓకే గెలిచారు, మినిస్టర్ ఇచ్చే ఏమైనా అవకాశం ఉంటుందా?
నిస్సందేహంగా కేంద్ర మంత్రి రాసి పెట్టుకోండి మీరు, ఆయన Fix.
ఫిక్స్ అయిపోతుంది. Sir thank you sir, thank you so much, చాలా బాగా చెప్పారు.